సింహరాశి వారికి సంబంధించి ప్రేమైనా పెళ్ళైనా ఏ రాశి వారితో చక్కగా ఉంటుంది, ఏ రాశుల వారితో అసలు సెట్ అవ్వదు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు marriage అంటే నార్మల్గా అబ్బాయి అయినా అమ్మాయినైనా వాళ్ళు అందంగా ఉన్నారా, వాళ్ళకి ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంది, జాబు బిజినెస్ ఎలా ఉన్నాయి, మన కులమా కాదా లేకపోతే మన క్యాస్ట్ మన రిలీజనా కాదా అని చూసి చేసేవాళ్ళు. ఈ రోజుల్లో ఇద్దరు వ్యక్తుల్ని ఒక చోట ఉంచడం అనేది చాలా కష్టమైపోయింది. అలాగే వీళ్ళిద్దరి మధ్య కూడా ఏదైనా చిన్న భేదాభిప్రాయాలు వస్తే అవి డైవర్స్ దాకా వెళ్ళిపోవడం, లేకపోతే మళ్ళీ నేను వాళ్ళతో ఉండను అని గట్టిగా డిసైడ్ అయిపోవడం అని కూడా జరుగుతుంది. ఇదంతా కూడా ఈ మోడర్న్ లైఫ్ స్టైల్ వల్లే అనమాట. కాబట్టి ఇప్పుడు marriage చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ సెట్ అవుతుందా, అలాగే ఎఫెక్షన్ ఉంటుందా లేదా, అలాగే love ఉంటుందా లేదా, డీప్ లస్ట్ ఉంటుందా లేదా, సెక్సువల్ కాంపాక్టబిలిటీ ఉంటుందా లేదా ఖచ్చితంగా తెలుసుకుని చేసుకోవాలి. ఈ ఇవి చూసుకుని చేసుకున్నప్పుడే ఇవి తెలియాలంటే ఖచ్చితంగా భర్త చార్ట్తో పాటు నవాంశ చార్ట్ను కూడా చెక్ చేసుకుని సప్తమ స్థానాలను కూడా క్లియర్గా చెక్ చేసుకుని marriage చేసుకుంటేనే ఆ marriage అనేది డ్యామేజ్ అవ్వకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక సింహరాశి వారికి వచ్చేసరికి సింహరాశి వారికి వచ్చే భార్య అయినా భర్త అయినా ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారంటే అది సింహరాశి నుంచి ఏడో స్థానం అంటే కుంభరాశి మీద ఆధారపడి ఉంటుంది అనమాట. కుంభరాశికి అధిపతి శని. ఎక్కువగా వీళ్ళకి వచ్చే భార్య అయినా భర్త అయినా శని యొక్క నేచర్ని కలిగి ఉంటారనమాట. శని ఎలా ఉంటాడు? చాలా వరకు న్యాయంగా ధర్మంగా ఉంటాడు. అలాగే వీళ్ళకి వచ్చే భర్త అయినా భార్య అయినా న్యాయంగా ధర్మంగా ఉంటారు, హడావిడి చేయరు, గాలి మాటలు కన్నింగ్గా ఉండడం వీళ్ళకి అస్సలు రాదనమాట. వీళ్ళని కూర్చోబెట్టి అరగంట బ్రెయిన్ వాష్ చేసి అబద్ధం చెప్పించాలన్నా దాదాపు ఇంపాసిబుల్గానే ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు ఏంటంటే మోడర్న్ డ్రెస్సులు వేసుకోవడానికి కానీ, పొట్టుబట్టలు వేసుకోవడం, లేకపోతే ఏదో ఫ్యాషనేట్గా ఉండడం, మోడలింగు ఇలాంటి వాటిని అస్సలు ఎంకరేజ్ చేయరు, ఇష్టపడరు. ఈ సింహరాశికి వచ్చే భార్యాభర్త వీళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు, వీళ్ళకి నచ్చినట్టుగానే ఉంటారు. వీళ్ళు శారీసు, పంజాబీసు ఇంతకు మించి వేరే వాటి జోలికి వెళ్ళరు. అలాగే వీళ్ళకి వచ్చే భార్య అయినా భర్త అయినా కొంతవరకు కూడా ఈ రొమాంటిక్ నేచర్ కూడా చాలా తక్కువగా ఉన్న వాళ్ళు అవుతారనమాట. అంటే లోపల ఉన్నప్పటికీ కూడా బయటకు అది కనిపించరు. అందుకే వీళ్ళని చూస్తే ఏదో హాట్గా ఉన్నారు, లేకపోతే సెక్సీగా ఉన్నారు, హ్యాండ్సమ్గా ఉన్నారు, ఇలాంటి పదాలు సూట్ అవ్వవు. వీళ్ళు కొంతవరకు ఎపీరియన్స్లో డల్ నేచర్ కలిగి ఉంటారనమాట. అలాగే వీళ్ళు ఎంతసేపు కూడా వాళ్ళ పని మీద దృష్టి, అలాగే న్యాయం, ఎథిక్స్, మోరల్స్, ప్రొఫెషనల్గా, ఇంటలెక్చువల్గా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు మంచి ఫిలాసఫర్లుగా కూడా ఉంటారనమాట.
రామాయణం, భాగవతం ఇలాంటి పురాణాలను కూడా బాగా చదవడం, వాటి నుంచి కొన్ని విషయాలు కూడా బాగా తెలుసుకుంటారు. పిల్లల్ని చక్కగా పెంచే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు తక్కువ మాట్లాడే అవకాశం ఉంటుంది, ఎక్కువగా అందరితో కలవరు. దీనివల్ల ఏంటంటే కుటుంబ సభ్యులకి వీళ్ళని అర్థం చేసుకోవడానికి టైం పట్టే అవకాశం కూడా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి వారికి మొత్తం పన్నెండు రాసుల్లో ఒక్క రాశి మాత్రమే సెట్ అవుతుందన్నమాట. అది ఏంటంటే పన్నెండు రాసుల్లో మేషరాశి కానీ, వృషభ రాశి కానీ, మిథున రాశి కానీ, కర్కాటక రాశి కానీ, సింహరాశి కానీ, కన్యారాశి కానీ ఈ ఆరు రాశులు సెట్ అవ్వట్లేదు. అలాగే వృశ్చిక రాశి కానీ, ధనుసు రాశి కానీ, మకర రాశి కానీ, మీన రాశి కానీ ఇవి కూడా సెట్ అవ్వవు. వీళ్ళకు ఓన్లీ తులారాశి మాత్రమే సెట్ అవుతుంది. వీళ్ళు తులారాశి వారిని వివాహం చేసుకోవడం చాలా చాలా మంచిది. తులారాశి వారిని కాకుండా వేరే వాళ్ళని వివాహం చేసుకునే లెక్క అయితే, అంటే వీళ్ళే దొరకాలని లేదు కదా, వీళ్ళు ఇద్దరు జాతకాల్లోనూ కూడా ఇప్పుడు నేనైతే చెప్పిన friendship, affection, love, lust, sexual compatibility వీటిని కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. అలాగే భర్త చార్ట్ ఆఫ్ the మీ భర్త చార్టు, వచ్చే వ్యక్తి భర్త చార్టు, నవాంశ చార్టులు ఇద్దరి చెక్ చేసుకోవడం పాటు సప్తమ స్థానాలను కూడా క్లియర్గా తెలుసుకుని అప్పుడు marriage చేసుకుంటేనే చాలా చక్కగా వివాహ జీవితం ఉండే అవకాశం ఉంటుంది.